తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పాలన చేస్తామని 6 గ్యారెంటీలు 420 హామీలు ఇచ్చి ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజా పాలన చేస్తున్న రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజా పాలనలో అసలు 10 సంవత్సరాల పాలన ఏ విధానంగా ఉంది, ఈ 18 నెలలు పాలన ఏ విధానంగా ఉందని ప్రజలందరూ చూస్తున్నారు. మొన్నటి రోజున ప్రజా పాలనలో స్పష్టంగా స్థానికంగా సర్పంచ్ ఉంటే సర్పంచ్, ఎమ్మెల్యేలు ఉంటే ఎమ్మెల్యేలది, ముఖ్యమంత్రి ఉంటే ముఖ్యమంత్రి, సంబంధించిన మంత్రిది ప్రోటోకాల్ ప్రకారంగా పెట్టుకుంటూ ప్రజాపాలన చేయాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము గతంలో కోరడం జరిగింది. దాన్ని వ్యతిరేకంగా ఉల్టా ఫోటో లేకుండా కనీసం సిరిసిల్ల ప్రాంతాన్ని అభివృద్ధి 20 సంవత్సరాలు నోసుకోలేదు మా ప్రాంతం. కేటీఆర్ గారు రాగానే 20 సంవత్సరాలు వెనుకబడిన ప్రాంతాన్ని కేవలం ఒక 8 సంవత్సరాల్లోనే ఆ అభివృద్ధి చేసిన గొప్ప వ్యక్తి. ఆ గొప్ప వ్యక్తి ఈ సిరిసిల్ల ప్రాంతాన్ని ఇవాళ అభివృద్ధి మొన్నటికి మొన్న టెక్స్టైల్ పార్కులో అనుమతిచ్చింది కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారే. అంత పెద్ద ప్రాజెక్టును ఉపాధి కల్పిస్తా అని చెప్పి హామీ ఇచ్చి గతంలోనే 1000 మందికి ఇచ్చారు, మళ్ళీ మొన్న 2000 మందికి ఇస్తానని చెప్పి అక్కడ అగ్రిమెంట్ చేసుకొని పని పూర్తయినాక తర్వాత అది ఇనాగ్రేషన్ చేస్తే చూద్దా దానికి ప్రోటోకాల్లా పెట్టకుండా అవమానించితే అప్పుడు చూద్దాం మేము అడగడం జరిగింది శాంతియుతంగా. అంతేకాకుండా పట్టణంలోని పూర్తిగా ఇన్ఛార్జ్ అని వచ్చుకుంటూ గతంలో 4-5 సార్లు ఓడిపోయిన కేకే మహేందర్ రెడ్డి గారు గతంలోనే పద్మశాలిలను కించపరిచే విధానంగా మాట్లాడినావు నువ్వు నిరోధులని, అయినా కానీ మా పద్మశాలిల సోదరులకు ఇంకా బుద్ధాస్తలేదు. అంత కక్ష నీ మనసులో ఏముందో దాన్ని బట్టి వాట్సాప్ ద్వారా స్వయంగా ఇన్న వ్యక్తులు. ఆ వ్యక్తికి ఏంటంటే పద్మశాలీలు నాకు ఎట్టి పరిస్థితుల్లో సిరిసిల్ల ఓట్లు వేయలేదు, మళ్ళీ నేను నిల్చుండేది లేదు, నేను ఎమ్మెల్యే అయ్యేది లేదు. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే కుక్కలు చింపి ఇస్తారు చేయాలి సిరిసిల్లలో, రాయలసీమ రాజ్యం చేయాలనే ఒక కంకణంతో సిరిసిల్ల పట్టణం ప్రజలను కొంతమందిని తొత్తులుగా రౌడీలుగా పెంచుకుంటూ ఆ 5-6 మందిని కాపాడుకుంటూ ఇవాళ రౌడీ రాజ్యం చేస్తున్నావు కేకే మహేందర్ రెడ్డి గారు. ఇవాళ నేను ఒక నిదారణ చెప్తలేను, ఒక ఉదాహరణ చెప్తలేను. నువ్వు చేస్తున్నది కనీసం దాదాపు 6 నెలలకు దాదాపు కావాల్సింది కక్ష సాధింపు చర్యలు అని చెప్పి సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ గమనించారు. ఇంకా సుధా గమనించాలంటే ఇవాళ నిర్ధారణ ఇది ఒకటే. ఎందుకనంటే ప్రోటోకాల్ పెట్టలేదని చెప్పి ఎవరికి చెప్పుకోవాలి? కలెక్టర్కి చెప్పుకోవాలి. వాస్తవానికి పార్టీ పెద్దలు కానీ అది కానీ ఇలా కలెక్టర్ అనే వ్యక్తే ఆ ప్రోటోకాల్ పట్టించుకోకపోతే లాఠీ ఏది దౌర్జన్యం అవుతుంది, లొల్లులు అవుతాయి. మేము అటువంటి సిద్ధాంతాలు మా దగ్గర లేవు, మా బీఆర్ఎస్ పార్టీ ఉద్యోగ పార్టీ పద్ధతిగా ఉంటాము, కనీసం ఈ ప్రోటోకాల్ పాటించండి అని చెప్పి ఎవరికి చెప్పుకుంటున్నాం అంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేస్తుంది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎస్పీ గారికి నిన్న మా మిత్రులు లెటర్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ అంత స్వచ్ఛందంగా లెటర్ ఇచ్చి మేము శాంతియుతంగా పోతుంటే నిన్నటి రోజున ఒక గుండాలు ఇవాళ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న తొత్తుగా మారుతున్న గుండాలు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మేము గవర్నమెంట్ శాత కాదు, మాకు శాతనవుతుంది, మేము మొగోళ్ళమని ఫోటో తయారు చేసుకొని మేము రేపు పెడతాం చూడు అని చెప్పి మీడియా ద్వారా హెచ్చరించడం జరిగింది. మరి ఇది పోలీసు యంత్రాంగానికి తెలుసా తెలియదా? మరి మీడియాకు తెలిసినప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది. ఖచ్చితంగా దాదాపు 9:30 నుంచి వెళ్ళి 200 మంది జమ అయ్యేదాకా పోలీసులు అక్కడనే ఉన్నారు. 200 మంది జమ అయినప్పుడు కనీసం ఇది దౌర్జన్యం జరుగుతుంది, మరి క్యాంపస్ మీద ముట్టడైతే ఇబ్బంది అవుతుంది, లాడర్ ప్రాబ్లం అవుతుంది అని చెప్పే ఆలోచన పోలీసులకు ఉందా లేకపోతే కావాలని చేపించిండ్రా అనేది మాకు పూర్తి స్థాయిలో అర్థమైపోతుంది. అయినా కానీ సిఐ గారు స్వయంగా మేము మాట్లాడడం జరిగింది. సిఐ గారు మరి ఇది జమ అవుతుండ్రు, వ్యవస్థ దెబ్బతింటుంది, లాడర్ ప్రాబ్లం అవుతుంది అంటే ఒకటే చెప్పిండు సిఐ గారు, మేము క్యాంప్ ఆఫీస్కు వాళ్ళని రానియము, మీరు ఇక్కడికి వెళ్ళి ఉండద్దు, మీరు వెళ్ళిపోవాలి అని ఒక్క మనిషి చూత లేకుండా ఇవాళ ఈ క్యాంప్ ఆఫీస్ దగ్గర చేయడం జరిగింది. మరి అంతమందిని జమ అయ్యేదాకా ఉంచి వాళ్ళను మన మంగళారతులు బట్టి తోలుకొని వచ్చినట్టు అది వీడియో చూడండి, అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, అవన్నీ చూడండి. తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి క్యాంప్ ఆఫీసు ముందుకు వస్తుందని తెలితే ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము అడిగేటందుకు లెఫ్ట్ దిక్కు పోతుంటే, తంగనపల్లి దిక్కు పోతుంటే ఆ కారుకు అడ్డం కాంగ్రెస్ వాళ్ళు వస్తే లెఫ్ట్కు నేను పాఠకులకు మలుపుమని చెప్పి ఆడ బ్రేక్ వేయడం జరిగింది. దిగుడు చోతే గుండాలుగా వాళ్ళు వ్యవహరించి అద్దాలు వలగొట్టి నేను దిగుడుతోటే నన్ను పోలీసు వాళ్ళు ఇటు లాఠీ చార్జీలు వాళ్ళు గుండాలుగా ప్రవర్తించి మా కార్యకర్తలు కొట్టడం జరిగింది.
ఈ పూర్తి స్థాయిలో ఈ ప్రజాపాలన కాదు, రౌడీ పాలన దాన్ని చెప్పి పూర్తిగా నిర్ధారణమైంది ఈరోజు. దీనికి పైనుంచి మా జిల్లా అధ్యక్షుడు కావచ్చు, ముఖ్య నాయకులు కావచ్చు, ఖచ్చితంగా దీనిపైన సిఎస్ గారి దృష్టికి తీసుకుపోతాం, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాలి. ఖచ్చితంగా ఈ రౌడీ పాలన ఇంకా సుధా అర్థమైతలేదో ముఖ్యమంత్రి గారు తెలవాలి. ఈ రౌడీ పాలన ఈ వ్యక్తే ఇన్ని రోజులన్నా కనీసం కొన్ని డివైడ్ వచ్చిన ఓట్లు కానీ సిరిసిల్ల పట్టణంలో నీ పూర్తి నీ గుణము నీ తెలివి అంతా అర్థమైపోయింది. డిబాయిడ్ సుధా కాదు, కనీసం నువ్వు తిరుగుతుంటే సుధా నీ ఎంబడి ఎవరు లేని పరిస్థితి అవుతుంది. ఎందుకంటే నీ కుటిలమైన నీచ బుద్ధి దీన్ని బట్టి కనిపిస్తుంది. ఈ ప్రజల పాలన కాదు అని చెప్పి నేను నిర్ధారణ చేసుకుంటూ.
ఈరోజు క్యాంప్ ఆఫీస్ ముట్టడి ఉందన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ గూండాలు క్యాంప్ ఆఫీస్ మీదకి దాడికి వస్తున్నారన్న సమాచారంతో మేము రోజు వచ్చే క్యాంప్ ఆఫీస్ మాదిరిగానే ఇవాళ ఏం జరుగుతుందో అని చెప్పేసి క్యాంపస్కి రావడం జరిగింది. వచ్చినప్పుడు వాళ్ళు గూండాలు మా మీదకి వచ్చినప్పుడు పోలీసులు వాళ్లకు సపోర్ట్ చేస్తూ వాళ్ళకు సపోర్ట్గా మా మీద దాడి చేసి విచక్షణారహితంగా తలల మీద చేతుల మీద ఎట్లా పడితే అట్లా కొట్టడం జరిగింది. చాలా దారుణంగా. ఎందుకంటే వాళ్ళు కాకి డ్రెస్ తీసేసి కాంగ్రెస్ కండువాలు వేసుకోవడం మంచిదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రత్యక్షంగా అలా మేము నిలబడి ఇట్లా మేము అడ్డం ఉంటున్న క్రమంలోనే సిఐ గారే ప్రత్యక్షంగా నన్ను అయితే కొట్టింది చేయి మీద. సిఐ గారే, పోలీసులే, యూనిఫామ్లో ఉన్న పోలీసులే మొత్తం గుండాయిజంగా కొడుతున్నారు. ఇంత విపరీతమైన దెబ్బలు ఈ రకంగా అయితే ఎక్కడ లేదు. ఏదైనా ఉంటే వాళ్ళను మమ్మల్ని కాంప్రమైజ్గా ఏదైనా ఉంటే గొడవ కాకుండా చూడాల్సిన బాధ్యత ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంటే ఇంత దౌర్జన్యంగా కొట్టడం అయితే ఇది సమంజసమైనది కాదు.
మా పట్టణ పార్టీ అధ్యక్షుడు చక్రపాణి గారు, అట్లాగే ఈరోజు క్యాంప్ ఆఫీస్ వద్ద జరిగిన కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తల జరిగిన దాడిలో పోలీసులు పక్షపాత వైఖరితో బీఆర్ఎస్ నాయకులను టార్గెట్ చేసి, మా కార్యకర్తలను టార్గెట్ చేసి విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. ఇలా రాష్ట్రంలో ప్రజాపాలన పేరుతో ప్రజలను వంచించి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఒక దుర్మార్గ పాలన కొనసాగిస్తూ, రేవంత్ రెడ్డి ఆయన కుటుంబం హైదరాబాద్ మీద పడి బందిపోటు దొంగల్లా, ఒక డెకాయిట్స్ వల్లే దారి దోపిడీ దొంగల వల్లే దోసుకుంటూ ఉన్నారు. అట్లాగే ఈ రాష్ట్రాన్ని ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక, రాష్ట్రంలో ప్రజల మధ్యన తిరగలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. అంటే ప్రజల ఆలోచనను పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి కేసీఆర్ గారు తన ప్రాణాలు అడ్డుపెట్టి రాష్ట్రాన్ని సాధించి, ఇలా సాధించిన రాష్ట్రాన్ని దేశంలోనే ఒక సర్వతోముఖాభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దిన నేత కేసీఆర్ గారు. వారు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఇలా రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంటే చూడలేక ఏదో చిన్న జరిగిన కుంగిన దాన్ని అడ్డం పెట్టుకొని ప్రతినిత్యం కేసీఆర్ను దూషిస్తూ, బీఆర్ఎస్ పార్టీ నాయకులను, అభివృద్ధి చేసిన నాయకులను దూషిస్తూ ఇలా పబ్బం గడుపుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చాలని ఆ ఆలోచన లేదు.
ఆడబిడ్డలకు తులం బంగారం పెడతా అన్నాడు, ఆ ఆలోచన లేదు. ఇలా అందాల పోటీలు పెడతా ఉన్నాడు. ఇలా రైతులకు 15,000 రైతు బంధు ఇస్తా అన్నాడు, ఇలా అదే ఎగ్గొట్టిండు, అనేకం ఎగ్గొట్టిండు. ఇలా 10వ తరగతి పాస్ అయిన తమ్ముళ్లకు 10,000 ఇస్తా అన్నాడు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకు 15,000 ఇస్తా అన్నాడు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి 25,000 ఇస్తా అన్నాడు, పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకు 1,05,000 రూపాయలు ఇస్తా అన్నాడు. ఇలా 24లో పాస్ అయిన లక్షలాది మంది విద్యార్థులకు, ఇలా 2025లో పాస్ అయిన లక్షలాది మంది విద్యార్థులకు ఇలా బాకీ పడ్డాడు రేవంత్ రెడ్డి. ఎగ్గొట్టిన ముఖ్యమంత్రి ఎవడా అంటే రేవంత్ రెడ్డి. ఇలా అవన్నీ నెరవేర్చలేక అడ్డందిడ్డం మాటలు పెట్టి చెప్పుకుంటా పబ్బం గడుపుతూ ఉన్నాడు. ఇవన్నీ నెరవేర్చలేక ప్రజల్లోకి రాలేక రేవంత్ రెడ్డి పేరును మర్చిపోయినరని ప్రజలు మర్చిపోయినరు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని మర్చిపోయినరని చెప్పేసి ఆయన ఫోటోలు అంతటా ఉండను అనేది కాంగ్రెస్ నాయకులకు హుకుం చేసిండేమో తెలియదు. కానీ ఇలా రాష్ట్రం సాధించిన కేసీఆర్ గారు సాధించిన రాష్ట్రంలో జిల్లాలను పెంచి 32, 33 జిల్లాలను చేసి జిల్లాలలో కలెక్టరేట్లు కట్టి, అట్లాగే ఎమ్మెల్యేలు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు ప్రతినిత్యం సేవలు అందించాలి. ఇలా ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఎమ్మెల్యేలకు నివాస గృహాలు హైదరాబాద్లోనే పంచాయతీలు చేసేటోళ్ళు, హైదరాబాద్లోనే పైరవీలు చేసేటోళ్ళు క్వార్టర్ కావాలని. కానీ ఇలా ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరించే విధంగా ఉండాలని ప్రతి నియోజకవర్గంలో నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే గారికి నివాస గృహం ఉండాలని చెప్పేసి ఒక గొప్ప ఆలోచనతోటి ఇలా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే క్వార్టర్ కట్టింది, రెసిడెంట్ క్వార్టర్ కట్టింది కేసీఆర్ గారు. ఇలా సిరిసిల్ల జిల్లా సర్వతోముఖాభివృద్ధికి ఎన్నడూ చూడని అభివృద్ధి, ఏళ్ల నాటి వెనుకబాటుతనాన్ని పారద్రోలి ఇలా ఒక 20-25 ఏళ్ళకు 30 ఏళ్ళకు సరిపోయే అభివృద్ధి ఫలాలను ఇలా సిరిసిల్ల నియోజకవర్గం, సిరిసిల్ల జిల్లా ప్రజలకు అందించిన గొప్ప నాయకుడు కేటీ రామారావు గారు. ప్రజల మద్దతుతో, ప్రజల ఆశీర్వాదంతో, ప్రజల మనసులను గెలుచుకున్న నేత కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. కానీ ఒక ఇదే నియోజకవర్గంలో ఒక నామకత నేత కనీసం ఒక్కసారి కూడా పదే పదే ప్రజల చేతుల్లో ఓడిపోతున్న, నేను మీడియా మిత్రులకు కూడా ఊకే ఆగని మాట అంటున్నాను మీకు అనిపించవచ్చు, కానీ నిజంగా కూడా చాలా కాన్స్టిట్యున్సీలలో ఒకసారి ఓడిపోతాడు, ఒకసారి గెలుస్తాడు. ఆ ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, లేకపోతే ఎమ్మెల్సీ కావచ్చు. కానీ పోటీ చేసిన ప్రతిసారి గత 20 సంవత్సరాలుగా ఓడిపోతున్నా కానీ, ఆ ప్రజల చేతుల్లో తిరస్కరింపబడుతున్నా కానీ, ప్రజల చేతుల్లో అదేంది వారికి అపజయం కలుగుతున్నప్పటికీ కూడా ప్రజలు ముఖం మీదే ఉమ్మేసి చీ నువ్వు ప్రజా పాలన పనికిరావు, ప్రజాప్రతినిధిగా పనికిరావని ఓడగొట్టినా కానీ ప్రజల ముందు పట్టుకొని ఏదో అధికార పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పేసి లేనిపోని అధికారాన్ని చెలాయిస్తూ ఇలా నిజంగా కూడా ప్రజల మనసులతోని ప్రజల మనసు గెలుచుకున్న వ్యక్తి, ప్రజల ఓట్లతో గెలిచిన వ్యక్తి చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా సంక్రమించాల్సిన హక్కులను, వారు నెరవేర్చాల్సిన కార్యాలను ప్రభుత్వ పరంగా చేయాల్సిన వ్యక్తి కేటీ రామారావు గారు. ఇలా జిల్లా కలెక్టర్ ఒక పక్షపాత బుద్ధితో ఆయన ఐఏఎస్ననే మర్చిపోయి ఒక కాంగ్రెస్ కార్యకర్త కంటే తక్కువ స్థాయిలో ఊహించుకుంటూ ఇలా కాంగ్రెస్ నాయకులు తానా అంటే కలెక్టర్ తందానా అంటా ఉన్నాడు. ఇటువంటి కలెక్టర్ భారతదేశంలోనే ఉండకపోవచ్చు, ఇంత తక్కువ స్థాయి బుద్ధి, ఇంత తక్కువ స్థాయి ఆలోచన గల కలెక్టర్ ఉండకపోవచ్చు. ఇదంతా కూడా ప్రోటోకాల్తోని సరిగ్గా మీరు మెయింటైన్ చేస్తలేరు, కేటీ రామారావు గారు ప్రజాహిత కార్యక్రమాల్లో ఆహ్వానిస్తలేరని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు తీవ్రంగా ఆరోపించేసి పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి ఖండించడం జరిగింది. తదనుగుణంగా ఎప్పుడైతే ప్రజలు దబన ఇట్లాంటివన్నీ గమనించి ఎక్కడ మమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు ఈ రేవంత్ రెడ్డి ఫోటో విషయం ఒకటి తీసుకొచ్చారు. ఎస్, ఇది ఎమ్మెల్యే నివాస గృహం, ప్రభుత్వమే నిర్మించినప్పటికీ ఆనాడు కేసీఆర్ గారే ఆలోచన చేసి నిర్మాణం చేసిండ్రు అన్ని నియోజకవర్గ కేంద్రాలలో. రెసిడెంట్ క్వార్టర్ ఇది, కానీ నీకు ఉండాలని ఏం లేదు. ఆ నివాస గృహంలో మరి ఎస్పీ గారి నివాస గృహం ఉంది, కలెక్టర్ నివాస గృహం ఉంది, జడ్జి గారి నివాస గృహం ఉంది, అనేక అధికారుల నివాస గృహాలు ఉంటాయి. ఎంపీ నివాస గృహాలలో ఇంతకుముందు పెద్ద రవీంద్రరావు గారు అన్నారు ఒక దగ్గర, ఆ నివాస గృహాలలో ఎవరి ఫోటోనైనా పెట్టుకోవచ్చు, నిజం కంపల్సరీ కాదు. అయినా నువ్వేమన్నా ఇక్కడ సిరిసిల్ల ప్రజలు కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయలేదు, నీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వలేదు, నీ ఫోటో ఎందుకు పెట్టుకుంటారు? బరాబరి ప్రజల మనసులు గెలుచుకున్న నేత కేటీఆర్ గారు, ప్రజల మనసులు గెలుచుకున్న నేత కేసీఆర్ గారు, వాళ్ళ ఫోటోలోనే పెట్టుకుంటాం, వాళ్ళ నాయకత్వంలోనే ముందుకు పోతామని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇవాళ ఈ దాడి వెనుక స్పష్టంగా కాంగ్రెస్ ఆదేశాలు, కాంగ్రెస్ కుట్ర ఉన్నప్పటికీ కూడా నిన్న సోషల్ మీడియాలో కాంగ్రెస్ నాయకులు రేపు పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఆఫీసు ఏదైతే ఉందో క్యాంప్ ఆఫీస్, ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ మీద మనం ఆ ఫోటో పెట్టాలి, దానిలో ఏదో చేయాలి, దాడికి కుట్ర చేస్తున్నట్టు వారికి తెలిసినా మేము కూడా తగు సమాచారం ఇలా జిల్లా ఎస్పీ గారికి చెప్పినాం. ఇట్లా కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ గూండాలు రేపు ఇట్లా జరపబోతా ఉన్నారని మాకు సమాచారం ఉందని చెప్పేసి మేము క్లియర్గా వారి నోటీసులో పెట్టినాం. టౌన్ సిఐ గారికి కూడా నోటీసులో కూడా పెట్టినాం. ఇలా ఉదయం కూడా వారు మాట్లాడినారు. క్యాంప్ ఆఫీస్ మీద ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా మాది బాధ్యత అన్న పోలీసులు తీరా బీఆర్ఎస్ నాయకులు అడ్డుకోవడానికి ఒక రక్షణ కవచంలా ఉండడానికి క్యాంప్ ఆఫీసుకు తరలివస్తే ఎవరైతే దాడికి పూనుకున్నారో, ఎవరైతే దాడి చేయాలని అనుకున్నారో, ఎవరైతే పోలీసులను నెట్టేసినారో, ఎవరైతే దుర్మార్గానికి పాటుపడ్డారో వాళ్ళని వదిలేసి ఇలా మా నాయకులను విచక్షణ రహితంగా కొట్టినారు. మా చక్రపాణి గారిని ఈరోజు చేయికి దెబ్బ తాకి ఫ్రాక్చర్ అయింది. అట్లాగే మా హరీష్ కావచ్చు, మా చంటి కావచ్చు, అనేక మంది నాయకులకు కూడా అనేక దెబ్బలు తగిలినాయి. చాలామందికి కూడా చెప్పుకున్న దగ్గర కూడా లాఠీ చార్జ్ చేస్తే తోలు లేచిపోయింది, కమిలిపోయి ఎక్కడికక్కడ వాతలు వచ్చినాయి. ఇంత దుర్మార్గమైన, ఇంత విచక్షణ రహితంగా దాడి చేస్తూ ఉన్నారు. ఆనాడు ఆంధ్ర పాలకులు కూడా వాళ్ళ అంటే తెలంగాణ ఉద్యమంలో కూడా నేను అనుకుంటా అప్పటి అప్పటికంటే ఎక్కువ కూడా ఇవాళ దౌర్జన్యం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, మీరు ప్రజల మనసులను గెలుచుకోలేదు. ఈ సిరిసిల్ల నియోజకవర్గ నాయకుడు కావచ్చు, లేకపోతే అట్లాగే సిరిసిల్ల జిల్లాలో ఉన్న ఇంకో నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఇక్కడ వేరే నియోజకవర్గం కూడా ఓడిపోయి ఓడిపోయి లాస్ట్కు అయ్యో పాపం అంటే గెలిచిన నాయకులు, ఇక ఇదే నియోజకవర్గంలో అదేంది అనేక సార్లు ఓడిపోయిన నాయకులు, మీరు ప్రజల మనసులు గెలుచుకోలేక ఫ్రస్ట్రేషన్ తోటి ఇలా ప్రజలు మనసు గెలుచుకున్న నాయకులను, అభివృద్ధి చేసిన నాయకులైన కేటీఆర్, కేసీఆర్ గారులను, ఇలా అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందజేసిన కేసీఆర్, కేటీఆర్ గారిని నిందించడమే పనిగా పెట్టుకొని వారిని ప్రజలకు వాళ్ళ ఫోటోలు కనిపించద్దు, వాళ్ళని దూరం చేయాలనుకుంటే మీరు అభూత కల్పనే. ఎందుకంటే ప్రజల మనసుల్లో చిరస్థాయిగా వాళ్ళ హృదయాలను గెలుచుకొని వాళ్ళ గుండెల్లో కొలువున్న నాయకులు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. కాబట్టి ఇవాళ ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం భారత రాష్ట్ర పక్షాన. తప్పకుండా ఇప్పుడు ఈ దాడికి పాల్పడ్డ వారిపై కేసు పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ దాడి చేస్తూ దాడికి సహకరించి అట్లాగే మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను గాయాల పాలు చేసిన పోలీస్ అధికారుల మీద కూడా మేము కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. తప్పకుండా దర్యాప్తు చేసి వారి మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీ పరిస్థితి అంటే కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ నాయకులు, అధికార పార్టీ గుండాల పరిస్థితి ఇలాగే ఉంటే, అట్లాగే మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులకు పోలీసులు వత్తాసు పలికితే తప్పకుండా భవిష్యత్తులో దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం. తస్మాత్ జాగ్రత్త. మా కార్యకర్తలపైన కానీ, మా నాయకులపైన కానీ, కార్యాలయానికి సంబంధించిన ఎవరిపైన కానీ ఎలాంటి జరిగినా కానీ ఊరుకోబోం, దీనికి బదలా తీర్చుకుంటాం, మిత్తితో సహా దీనికి బదలా ఇస్తామని చెప్పేసి నేను హెచ్చరిస్తూ ఉన్నా. తస్మాత్ కాంగ్రెస్ నాయకులారా, తస్మాత్.